Good morning, good morning my dear leaders. Real గా ఫెంటాస్టిక్ డేస్ ఇవి. క్రూజ్ ట్రిప్ అనౌన్స్మెంట్ చేసిన కాడికి వెళ్ళి ఎప్పుడెప్పుడు క్రూజ్ లో వెళ్తామా అని చెప్పేసి అదొక ఎక్సైట్మెంట్ ఉండే. మొత్తానికైతే దుబాయ్ నాలుగో తారీఖు పొద్దున ఫ్లైట్ ఎక్కి వచ్చేసినాం దుబాయ్కి. నాలుగో తారీఖు రోజు టోటల్ గా దుబాయ్ ని చూడడం జరిగింది. ఆ నేను రైట్ నా నా Missus Vijayalakshmi, son Anirudh full enjoy.
Hi. Good morning.
ఎట్లుంది trip?
Hi. Very crazy.
Thank you so much. ముగ్గురం అయితే ట్రిప్ వచ్చినాం. గౌతమ్ బాలి సార్కి, కడప సార్కి, దీపక్ సార్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you my team. Right, అయితే ఈ వీడియోని మీరు ఒక ఐదు నిమిషాల వరకు ఉంటుంది, టోటల్ గా చూడండి. ఆ కంపెనీ దుబాయ్ ట్రిప్ అని అనౌన్స్మెంట్ చేసింది, కానీ మాకు రెండు దేశాలు చూపెడుతుంది. ఒకటి దుబాయ్ ఆల్రెడీ ఫోర్త్ డేట్ రోజు, ఫిఫ్త్ డేట్ రోజు దుబాయ్ లో ఉన్నాం. ఫిఫ్త్ డేట్ రోజు సాయంత్రం ఏడు గంటలకి బయలుదేరినాం. ఇప్పుడు సిక్స్త్ డేట్ మధ్యాహ్నం మన ఇండియా టైం అయితే ఒక్కటి అవుతుంది. బట్ ఇక్కడ ఖత్తర్కు రీచ్ అయినాం. ఖత్తర్లో దోహా సిటీకి రీచ్ అయినాం. ఈ దోహాలో ఇప్పుడు ఎంత టైం అవుతుంది అంటే టెన్ థర్టీ అవుతుంది. రైట్, రెండున్నర గంటల తేడా ఉంది, రెండున్నర గంటల తేడా. ఇది దోహా సిటీకి రీచ్ అయినాం. ఒకసారి మీరు దోహా పోర్ట్ లో ఉన్నాం మేము. ఆ చుట్టుపక్కల మీరు గమనించండి, ఇక్కడ ఒకటి క్రూస్ ఉంది. ఆ దాని తర్వాత అటు వెనుక భాగంలో ఉన్నటువంటి ఆ బిల్డింగ్స్ కానివ్వండి, ఇవన్నీ ఒకసారి చూడండి మీరు. చాలా అద్భుతమైనటువంటి ఆ ప్లేస్ లో ఉన్నాం. రియల్ గా మేమైతే చాలా చాలా అదృష్టవంతంగా ఫీల్ అవుతున్నాం. My dear friends, my dear leaders, మీకు వెస్టీజ్ గురించి చాలా మంది చెప్తా ఉంటారు. వెస్టీజ్ గురించి చెప్పినప్పుడు ఆ నేను కూడా ఈ బిజినెస్ ని టేకప్ చేయలేదు వాస్తవానికి. బట్ తర్వాత ట్రైనింగ్స్, మీటింగ్స్ అటెండ్ చేస్తున్న తర్వాత నాకు అర్థమైంది ఇది చాలా సింపుల్ బిజినెస్ అని చెప్పేసి. మీరు కూడా ఈ బిజినెస్ ని ఒక ఆ అవకాశంగా తీసుకోండి, పెద్ద అవకాశంగా తీసుకొని ఒక డ్రీమ్ తో పనిచేస్తే ఖచ్చితంగా ఇలాంటి ఎన్నో ట్రిప్స్ అనేటి చేయొచ్చు my dear leaders. ఒకసారి షిప్ నేను మీకు చూపిస్తాను. That is my dear leaders. ఇక్కడ అందరు కూడా వెస్టీజియన్స్ అందరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు, ఫొటోస్ తీస్తున్నారు.
ఇక్కడ రజనీకాంత్ సార్ ఉన్నారు. రాజు.
ఎస్, నా పేరు దత్తు, మాది తెలంగాణ ఆదిలాబాద్ దగ్గర ఒక చిన్న పల్లెటూరు. ఈ బిజినెస్ లోకి రాకంటే ముందు నేను చేసినటువంటి పని ఇస్త్రీ వర్క్ చేసిన. ఆ నెలకి పది నుంచి పన్నెండు వేల రూపాయలు సంపాదించి నేను ఆ ఈ బిజినెస్ లోకి వచ్చిన తర్వాత చాలా మంది రిజెక్షన్ చేసిండ్రు, ఎవరు కూడా నా మాట వినలేదు. స్టార్టింగ్ లో ఈ బిజినెస్ నా వల్ల కాదు అని చెప్పి అనుకున్నా నేను వాస్తవానికైతే. బట్ ఎప్పుడైతే నన్ను ఈ బిజినెస్ లోకి తీసుకొచ్చినటువంటి పర్సన్స్ ని డౌట్స్ అడుగుతూ, మరి జనాలు ఇలా అంటున్నారు, ఎవరు జాయిన్ అవుతలేరు అని మాట్లాడుతున్నప్పుడు మా అప్లైన్స్ ఒకటే చెప్పిండ్రు, స్టార్టింగ్ లో మీకు చెప్పరాదు, వాళ్ళకి అర్థం కాదు, కాబట్టి అలానే జరుగుతుంది. ఒక వన్ ఇయర్ కనుక కమిట్మెంట్ తో ఈ బిజినెస్ కనుక టేకప్ చేస్తే మీరు జీవితంలో డబ్బుతో కొనగలిగే ప్రతి ఒక్క దాన్ని సంపాదించుకోవచ్చు అని చెప్పడం జరిగింది. My dear leaders, my dear friends, అప్పుడు నేను అర్థం చేసుకొని ఎన్ని రిజెక్షన్స్ వచ్చినా, జనాలు ఏం మాట్లాడినా ఈ బిజినెస్ లో నేనున్నా. ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఆరు వందల ఇరవై ఒక్క రూపాయలు రావడం జరిగింది. నా హైయెస్ట్ చెక్ నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలు. వెస్టీజ్ ద్వారా రెండు కార్లు తీసుకున్నాం, ఒకటి బ్రీజా, రెండవది గ్రాండ్ విటారా. అండ్ నలభై లక్షల ఇల్లు కూడా తీసుకోవడం జరిగింది. ఆ ఒక ఇల్లు లేనటువంటి వ్యక్తి నేను, రైట్, కార్ని కొనగలే స్తోమత లేనటువంటి వ్యక్తి నేను. బట్ ఈరోజు చాలా హ్యాపీగా కార్ రెండు కార్లు తీసుకొని, ఒక నలభై లక్షల ఇల్లు కొనుక్కొని, నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలు హైయెస్ట్ చెక్ తీసుకొని యూసీడీగా అండ్ రెండు దేశాలు ఇప్పుడు కంపెనీ నుంచి ఆ రావడం జరిగింది. ఒకటి ఖత్తర్, రెండు దుబాయ్. చాలా చాలా లైఫ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. Thank you so thank you so much, thank you Vestige. And నన్ను బిజినెస్ లో తీసుకొచ్చినటువంటి వ్యక్తి రామ్మోహన్ సార్కి thank you so much, పాదాభివందనాలు. అండ్ అదేవిధంగా గురువు గారు మాకు ఎప్పుడు కూడా వెన్నంటి ఉండేటటువంటి వ్యక్తి, బిఎంసిఎం మెంబర్ విజయరాజ్ సార్కి కృతజ్ఞతలు, పాదాభివందనాలు. Thank you so much. Wish well, Baba.